సేనాపతి అయిన కీచకుడు తనను తన్నినప్పటి నుండి రాజకుమారి ద్రౌపది అతనిని వధించడం గురించే ఆలోచిస్తోంది. ఈ కార్యం సిద్ధించడానికి ఆమె భీమసేనుణ్ణి గుర్తు చేసుకున్నది. రాత్రివేళ తన శయ్య నుండి లేచి అతని భవనానికి వెళ్ళింది. ఆ సమయంలో ఆమె మనసు అవమానంతో చాలా దుఃఖపడుతూ ఉంది. పాకశాలలో ప్రవేశిస్తూనే ఆమె, భీమసేన, లే లే, నాకు శత్రువు మహాపాపి అయిన ఆ సేనాపతి నన్ను తన్ని ఇంకా బ్రతికే ఉన్నాడు. అయినా నీవు నిశ్చింతగా ఎలా నిద్రపోగలుగుతున్నావు అని లేపింది. ద్రౌపది లేపేసరికి భీమసేనుడు తన మంచం మీద లేచి కూర్చుని ఆమెతో, ప్రియా, నీవు తొందరపాటు కలదానివిలా నా దగ్గరకు వచ్చావు. అంత అవసరం ఏమి వచ్చిపడింది? నీ శరీరవర్ణం అసహజంగా మారిపోయింది. నీవు చిక్కిపోయి బలహీనంగా నిర్లిప్తంగా ఉన్నావు. కారణమేమిటో వివరంగా నాకు విషయం తెలిసేలా చెప్పు అని అడిగాడు. ద్రౌపది, నా దుఃఖానికి కారణం నీకు తెలియందా ఏమిటి? అంతా తెలిసి కూడా ఎందుకు అడుగుతావు? ఏం, ఆ రోజున ప్రాతికామి నన్ను దాసి అంటూ నిండుకొలువులోకి ఈడ్చుకు రావడం అప్పుడే మర్చిపోయావా? ఆ అవమానాగ్నిలో నేను ఎప్పుడూ దహించుకుపోతున్నాను. ఇలాంటి దుఃఖాన్ని అనుభవించి కూడా బ్రతికి ఉన్న రాజకన్య నేను తప్ప వేరెవరుంటారు? వనవాస సమయంలో దురాత్ముడైన జయద్రథుడు నన్ను తాకాడు. అది నాకు రెండవ అవమానం. కానీ అది కూడా సహించాను. ఈసారి మళ్ళీ ఇక్కడ ధూర్తరాజు విరాటుని కన్నుల ఎదుటనే కీచకుని చేత అవమానం పొందాను. ఇలా మాటిమాటికి అవమాన దుఃఖాన్ని అనుభవిస్తూ నా వంటిది కాక ఏ ఇతర స్త్రీ ప్రాణాలతో ఉంటుంది? ఇలా ఎన్నో కష్టాలు అనుభవిస్తూనే ఉన్నాను. కానీ నీవైనా నా గోడు పట్టించుకోవు. ఇక నేను బ్రతికి ఏమి లాభం? ఇక్కడ కీచకుడనే ఒక సేనాపతి ఉన్నాడు. వరుసకు విరాటరాజుకు బావమరిది అవుతాడు. వాడు అతి దుర్మార్గుడు. ప్రతిదినం సైరంధ్రి వేషంలో ఉన్న నన్ను రాజభవనంలో చూచి నీవు నా భార్యవి కా అంటున్నాడు. ప్రతిదినం అతని పాపపు మాటలు వింటూ వింటూ నా హృదయం పగిలిపోతోంది. ఒకవైపు ధర్మాత్ముడైన యుధిష్ఠిరుడు తన జీవిక కోసం ఇంకొక రాజును సేవించడం చూస్తే చాలా దుఃఖం కలుగుతోంది. పాకశాలలో భోజనం సిద్ధం చేసి నీవు విరాటుని సేవకు వచ్చి నిన్ను నీవు వల్లవుడనే వంటవానిగా చెప్పుకుంటున్నప్పుడు నా మనసులో తీరని వేదన కలుగుతోంది. ఈ యువకవీరుడు అర్జునుడు రథమెక్కి అసహాయుడై దేవతల మీద మనుషుల మీద విజయం పొందినవాడు. ఈనాడు విరాటుని కన్యలకు నాట్యం నేర్పుతున్నాడు. ధర్మంలో, పరాక్రమంలో, సత్యభాషణంలో ఈ మొత్తం లోకానికే ఆదర్శంగా నిలిచిన ఆ అర్జునుడిని స్త్రీవేషంలో చూచి నేడు నా హృదయం అంతులేని వ్యధతో నిండిపోతోంది.
నీ చిన్న తమ్ముడు సహదేవుడు గోవులతో పాటు గొల్లవాని వేషంలో రావడం చూస్తున్న నాకు రక్తం ఉడికెత్తిపోతోంది. నాకు బాగా గుర్తుంది, మనం వనవాసానికి వచ్చేటప్పుడు కుంతీమాత ఏడుస్తూ, పాంచాలి, సహదేవుడంటే నాకు చాలా ఇష్టం. అతడు మధురంగా మాట్లాడతాడు, ధర్మాత్ముడు, తన అన్నలందరినీ గౌరవిస్తాడు, కానీ చాలా సిగ్గుపడే స్వభావం కలవాడు. నీవు అతనికి నీ చేతులతో అన్నం పెట్టు, ఎలాంటి కష్టం రానీకు అని చెప్పింది. అలా చెప్తూ ఆమె అతనిని కౌగిలించుకుని ఏడ్చింది. ఈనాడు ఆ సహదేవుడు రాత్రింబవళ్ళు గోసేవలో మునిగి ఉంటూ రాత్రిళ్ళు దూడ చర్మాన్ని పరుచుకుని పడుకోవడం చూస్తున్నాను. ఈ దుఃఖమంతా చూస్తూ కూడా నేను ఎందుకు జీవించి ఉన్నాను? కాల విపర్యయం చూడు. అందమైన రూపం, అస్త్రవిద్యా కౌశలం, మేధాశక్తి, ఈ మూడు గుణాలు ఉన్న నకులుడు ఈనాడు విరాటుని ఇంటి గుర్రాలను సేవిస్తున్నాడు. అతనికి సేవకునిగా ఉంటూ గుర్రాల విన్యాసాలను చూపుతున్నాడు. ఇదంతా చూస్తూ కూడా నేను సుఖంగా ఉండగలనా ఏమిటి? యుధిష్ఠిర మహారాజు యొక్క ద్యూతవ్యసనం కారణంగానే ఈ రాజభవనంలో సైరంధ్రి వేషంలో రాణి సుదేష్ణను సేవించవలసి వచ్చింది నాకు. పాండవులకు మహారాణిని, ద్రుపద మహారాజు కూతుర్ని అయి ఉండి కూడా ఈనాడు నాకు ఈ దుర్గతి పట్టింది. ఈ దశలో నేను తప్ప ఏ స్త్రీ జీవించి ఉండాలనుకుంటుంది? నా ఈ కష్టాల వలన కౌరవ, పాండవ, పాంచాల వంశాల వారికి కూడా అవమానమే. మీరంతా జీవించి ఉండగానే నేను ఈ అయోగ్య దశలో ఉన్నాను. ఒకనాడు సముద్ర పర్యంతం విస్తరించిన సమస్త భూమండలం ఎవరి అధీనంలో ఉందో నేడు అదే ద్రౌపది సుదేష్ణకు లోబడి ఆమెకు భయపడుతూ బితుకు బితుకుమంటూ ఉంది. కుంతీనందన, ఇదే కాకుండా మరొక సహించశక్యం కాని దుఃఖం కూడా నాకు వచ్చి పడింది. విను. ఇంతకుముందు నేను కుంతీదేవి కోసం తప్ప ఎవరి కోసమూ, స్వయంగా నా కోసం కూడా ఎప్పుడూ నలుగుపిండిని నూరలేదు. కానీ నేడు రాజు కోసం గంధం అరగదీయవలసి వస్తోంది. చూడు, నా చేతులు ఎలా కాయలు కాశాయో, ఇంతకు ముందు లేదు అంటూ ద్రౌపది భీమసేనునికి తన చేతులు చూపింది. తరువాత వెక్కిళ్లు పెడుతూ, దేవతల పట్ల ఏం అపచారం చేశానో తెలియదు, నాకు చావైనా రావడం లేదు అని ఏడ్చింది. భీముడు ఆమె సన్నని దుర్బలమైన చేతులు పట్టుకుని చూశాడు. నిజంగానే అవి నల్లగా కాయలు కాసి ఉన్నాయి. ఆ చేతులను తన ముఖం మీద కప్పుకొని అతడు ఏడ్చాడు. కన్నీరు కాలువలు కట్టింది. మనసులో దుఃఖం పీడిస్తూ ఉండగా భీమసేనుడు, కృష్ణ, నా బాహుబలం, అర్జునుని గాండీవధనుస్సు ఎందుకు కొరగానివి? నీ ఎర్రని మెత్తని చేతులు నేడు నల్లగా అయిపోయాయి. ఆనాడు సభలో నేను విరాటుని సర్వనాశనం చేసి ఉండేవాడిని, లేదా ఐశ్వర్యమదంతో ఉన్మత్తుడై ఉన్న కీచకుని తలను కాలిక్రింద వేసి నలిపివేసేవాడిని. కాని ధర్మరాజు అడ్డుపడ్డాడు.
అతడు పక్కచూపులు చూసి నన్ను వారించాడు. ఇలాగే రాజ్యచ్యుతుడైనప్పుడు కూడా కౌరవులను చంపనీయలేదు. దుర్యోధన, కర్ణ, శకుని, దుశ్శాసనుల శిరసులను ఖండించనీయలేదు. ఆ కారణంగా ఈనాటికి కూడా నా శరీరం క్రోధంతో రగులుతూనే ఉంది. ఆ తప్పు నేటికీ హృదయంలో ముళ్ళులా గుచ్చుకుంటూనే ఉంది. సుందరి, నీవు నీ ధర్మం విడవకు. నీవు బుద్ధిమంతురాలివి. క్రోధాన్ని ఉపశమింపచేసుకో. పూర్వకాలంలో అనేక మంది స్త్రీలు భర్తలతో పాటు కష్టాలు అనుభవించిన వారున్నారు. భృగువంశీయుడైన చ్యవనముని తపస్సు చేస్తున్నప్పుడు అతని శరీరం మీద చెదపుట్టలు పెరిగాయి. అతని భార్య సుకన్య రాజకుమారి. ఆమె అతనికి ఎంతో సేవ చేసింది. జనక మహారాజు కూతురు జానకి పేరు నీవు వినే ఉంటావు. ఆమె ఘోరారణ్యంలో భర్త శ్రీరామచంద్రుని సేవిస్తూ ఉండేది. ఒక రోజున ఆమెను రాక్షసుడు ఎత్తుకుపోయి లంకలో ఉంచి రకరకాల కష్టాలు పెట్టాడు. అయినా ఆమె మనసు శ్రీరామచంద్రుని మీదనే లగ్నమై ఉంది. చివరికి ఆమె అతని వద్దకు చేరుకుంది. ఇలాగే లోపాముద్ర ప్రాపంచిక సౌఖ్యాలను వదిలి అగస్త్యమునిని అనుసరించింది. సావిత్రి తన భర్త సత్యవంతుని వెనుక యమలోకం వరకు వెళ్ళింది. ఈ పై చెప్పబడిన అందమైన మహిమ కల పతివ్రతా శిరోమణుల వంటి దానివే నీవు కూడా. నీలో కూడా ఆ సుగుణాలన్నీ ఉన్నాయి. కళ్యాణి, ఇక నీవు ఎక్కువ రోజులు వేచి ఉండనక్కర్లేదు. సంవత్సరం పూర్తి కావడానికి కేవలం నెల పదిహేను రోజులే ఉంది. ఈ పదమూడో సంవత్సరం పూర్తి కాగానే నీవు మహారాణివి అవుతావు అని ఓదార్చాడు. ద్రౌపది, నాథ, ఇక్కడ కష్టాలన్నీ పడవలసి వచ్చింది. అందుకని దుఃఖంతో కన్నీరు కార్చానే కాని మిమ్మల్ని నిందించడం లేదు. ఇక ఇప్పుడు చేయవలసిన పని కోసం ప్రయత్నించు. పాపాత్ముడైన కీచకుడు ఎల్లప్పుడూ నా ముందు అర్థిస్తూనే ఉన్నాడు. ఒక రోజున నేను అతనితో, కీచక, నీవు కామమోహితుడవై మృత్యుముఖంలోకి వెళ్లాలనుకుంటున్నావు. నిన్ను కాపాడుకో. నేను ఐదుగురు గంధర్వులకు భార్యను. వారు చాలా వీరులు, సాహసకృత్యాలు చేసేవారు. నిన్ను తప్పకుండా చంపుతారు అని చెప్పాను. నా మాటలు విని ఆ దుష్టుడు, సైరంధ్రి, నేను గంధర్వులకు కొద్దిగా కూడా భయపడను. యుద్ధానికి లక్షల కొద్దీ గంధర్వులు వచ్చినా నేను వారందరినీ సంహరిస్తాను. నీవు నన్ను స్వీకరించు అన్నాడు. దాని తరువాత అతడు రాణి సుదేష్ణను కలుసుకుని ఆమెకు ఏదో చెప్పి పెట్టాడు. సుదేష్ణ తమ్ముని మీద ప్రేమతో నన్ను పిలిచి నాతో, కళ్యాణి, నీవు కీచకుని ఇంటికి వెళ్ళి నా కోసం మదిరి తెచ్చిపెట్టు అంది. నేను వెళ్ళాను. ముందు అతడు తన మాట ఒప్పుకోమని నచ్చ చెప్పాడు. కానీ నేను అతని మాటను తిరస్కరించేసరికి అతడు కోపంతో నన్ను బలాత్కరించాలనుకున్నాడు.
వాడి ఉద్దేశ్యం నాకు తెలిసింది. అందుకని వేగంగా పరిగెత్తుకు వచ్చి రాజుగారి శరణు కోరాను. అక్కడికి వచ్చి వాడు రాజు ఎదుటనే నన్ను స్పృశించాడు. పైగా నేలపై పడవేసి కాలితో తన్నాడు. కీచకుడు రాజుకు సారథి. రాజు రాణి ఇద్దరూ కూడా అతనిని చాలా గౌరవిస్తారు. కాని అతడు చాలా పాపాత్ముడు, క్రూరుడు. ప్రజలు ఏడుస్తూ గోల చేస్తూ ఉంటే అతడు వారి ధనాన్ని దోచుకుంటూ ఉంటాడు. సదాచారం ధర్మ మార్గంలో అతడు ఎప్పుడూ నడుచుకోడు. నా పట్ల అతడి భావం కలుషితమైపోయింది. నన్ను చూసినప్పుడల్లా అతడు కుత్సితమైన ప్రస్తావం చేస్తాడు. నేను తిరస్కరిస్తే తంతాడు. కనుకనే నేను ఇప్పుడు చచ్చిపోతాను. వనవాసం పూర్తి అయ్యే వరకు ఊరుకుంటే ఈ మధ్యలోనే భార్యకు నీళ్లు వదులుకోవాలి. శత్రునాశనమే క్షత్రియులకు ముఖ్య ధర్మం. కానీ ధర్మరాజు నీవు కూడా చూస్తూ ఉండగానే కీచకుడు నన్ను కాలితో తన్నాడు. కానీ మీరు ఏమీ చేయలేదు. నీవు జటాసురుని బారి నుండి నన్ను రక్షించావు. నన్ను అపహరించి తీసుకుపోతున్న జయద్రథుని కూడా పరాజితం చేశావు. ఇప్పుడు ఈ పాపిని కూడా చంపు. ఇతడు పూర్తిగా నన్ను అవమానిస్తూనే ఉన్నాడు. సూర్యోదయం వరకు అతడు బ్రతికి ఉంటే నేను విషం కలుపుకు తాగుతాను. భీమసేన, ఈ కీచకునికి లొంగడం కంటే నీ ఎదుట ప్రాణాలు విడవడం మంచిదని నేను అనుకుంటున్నాను అన్నది. ఇలా అని ద్రౌపది భీమసేనుని గుండెలపై వాలి వెక్కి వెక్కి ఏడవసాగింది. భీముడు ఆమెను గుండెలకు హత్తుకుని ఓదార్చాడు. కన్నీటితో తడిసిన ఆమె ముఖాన్ని తన చేతులతో తుడిచాడు. కీచకునిపై కోపం వచ్చి, కళ్యాణి, నీవు చెప్పినట్లే చేస్తాను. నేడు కీచకుని బంధుసహితంగా చంపివేస్తాను. నీవు నీ దుఃఖాన్ని శోకాన్ని దూరం చేసుకుని నేటి సాయంకాలం అతనిని కలుసుకుంటానని సంకేతం ఇవ్వు. విరాట్ రాజు కొత్తగా నిర్మించిన నృత్యశాలలో పగలంతా కన్యలు నాట్యం నేర్చుకుంటారు. కానీ రాత్రి తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. అక్కడ ఒక అందమైన దృఢమైన మంచం కూడా వేయబడి ఉంది. కీచకుడు అక్కడికి వచ్చేలా అతనితో మాటలు కలుపు. అక్కడే అతనిని నేను యమపురికి పంపుతాను అని ఉపాయం చెప్పాడు. ఈ రీతిగా మాట్లాడుకున్నాక ఇద్దరూ ఆ శేషరాత్రిని చాలా వికలమైన మనస్సులతో గడిపారు. తమ భయంకరమైన సంకల్పాన్ని మాత్రం మనసులోనే దాచుకున్నారు. తెల్లవారుగానే మళ్లీ కీచకుడు రాజభవనానికి వచ్చాడు. ద్రౌపదితో, సైరంధ్రి, సభలో రాజు ఎదుటనే నిన్ను పడవేసి నేను తన్నాను. చూశావా నా శక్తి? ఇప్పుడు నీవు నా వంటి బలవంతుని చేతులలో చిక్కావు. ఎవరూ నిన్ను రక్షించలేరు. విరాటుడు కేవలం అనుకోవడానికి మాత్రమే మత్స్యదేశానికి రాజు. వాస్తవానికి నేనే ఇక్కడ సేనాపతిని, స్వామిని కూడా. కాబట్టి సంతోషంగా నన్ను స్వీకరించడమే నీకు మేలు. అయినా నేను నీ దాసుడను అన్నాడు. ద్రౌపది, కీచక, అలాగే అయితే నాది ఒక షరతు, నీవు పాటించాలి. మనం ఇద్దరం కలుసుకునే విషయం నీ తమ్ముళ్లకు గాని మిత్రులకు గాని తెలియకూడదు అన్నది.
కీచకుడు, సుందరి, నీవు చెప్పినట్లుగానే నడుచుకుంటాను అన్నాడు ఆనందంగా. ద్రౌపది, రాజు కట్టించిన నర్తనశాల రాత్రి శూన్యంగా ఉంటుంది కాబట్టి చీకటి పడిన తర్వాత నీవు అక్కడికే రావాలి అని చెప్పింది. ఈ రకంగా కీచకునితో మాట్లాడుతున్నప్పుడు ద్రౌపదికి ఒక్క పూట ఒక నెలలా భారంగా తోచింది. తరువాత అతడు దర్పంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మూర్ఖుడికి సైరంధ్రి రూపంలో తన కోసం మృత్యు వస్తోందని తెలియదు. ఇక్కడ ద్రౌపది పాకశాలకు వెళ్ళి తన భర్త భీమసేనుని కలుసుకుంది. అతనితో, పరంతప, నీవు చెప్పినట్లుగానే కీచకునికి నేను నర్తనశాలలో కలుసుకోమని సంకేతం ఇచ్చాను. అతడు రాత్రివేళ ఆ శూన్యమందిరానికి ఒంటరిగా వస్తాడు. కాబట్టి ఈరోజు అతనిని తప్పక చంపు అని చెప్పింది. భీముడు, నేను ధర్మం పైన, సత్యం మీద, నా సోదరుల మీద ఒట్టువేసి మరీ చెప్తున్నాను. ఇంద్రుడు వృత్రాసురుని చంపినట్లుగా నేను కీచకుని ప్రాణాలు తీస్తాను. మత్స్యదేశ ప్రజలందరూ ఏకమై అతనికి సహాయంగా వస్తే వారిని కూడా చంపివేస్తాను. దాని తరువాత దుర్యోధనుని చంపి రాజ్యభూమిని పొందుతాను అని తీవ్రంగా పలికాడు. ద్రౌపది, నాథ, నీవు నా కోసం సత్యాన్ని విడిచిపెట్టకు. నీవు రహస్యంగా ఉండే కీచకుని చంపు అని ప్రార్థించింది. భీమసేనుడు, భీరు, నీవు చెప్పినదే చేస్తాను. నేడు కీచకుని బంధువులతో సహితంగా నాశనం చేస్తాను అన్నాడు.